తెలంగాణలోని పలు జిల్లాల్లో కరువు కోరలు చాస్తోంది. చాలా ప్రాంతాల్లో రిజర్వాయర్లు, చెరువులు, కుంటలు అడుగంటుతూ ఉండటంతో పంటలపై ప్రభావం పడుతోంది. అయితే రాష్ట్రంలో కరువు పరిస్థితులకు కాంగ్రెస్ ప్రభుత్వమే కారణమని బీఆర్ఎస్ అధ్యక్షుడు కేసీఆర్ ఇటీవలే విమర్శించారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో పొలంబాట కార్యక్రమంలో పాల్గొన్న కేసీఆర్ ఇది వచ్చిన కరువు కాదని, కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన కరువని మండిపడ్డారు. రాష్ట్రంలో పంటలు ఎండిపోవటానికి కరెంట్ లో వోల్టేజ్ సరఫరాకు కారణం కాంగ్రెస్ ప్రభుత్వమేనని కేసీఆర్ విరుచుకుపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వానికంటే ముందు 8 ఏండ్లు తాము ఇవ్వగలిగినప్పుడు కరెంటు ఇప్పుడెట్లా మాయమైందని కేసీఆర్ ప్రశ్నించారు. తాము అధికారంలో ఉన్నప్పుడు మిషన్ భగీరథతో నీళ్లందించామని, ఇప్పుడు మళ్లీ ఖాళీ బిందెలు కనిపిస్తున్నాయని కేసీఆర్ ఆరోపించారు. ట్యాంకర్లు రావాల్సిన దుస్థితి ఎందుకు వచ్చిందని ప్రశ్నించారు కేసీఆర్. కరెంటు వస్తూ పోతోంది కాబట్టే మోటార్లు కాలిపోతున్నాయంటూ పేర్కొన్నారు. అసమర్థ కాంగ్రెస్ తెచ్చిన కరువంటూ కేసీఆర్ చేస్తున్న వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు తెలంగాణ మంత్రులు. కేసీఆర్ మాట్లాడిన ప్రతి మాట అబద్ధమే అని, ఆయన డిప్రెషన్, ఫ్రస్ట్రేషన్లో ఉన్నారని ఎద్దేవా చేశారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. జనరేటర్ పెట్టుకుని మీటింగ్ పెట్టి టెక్నికల్ ప్రాబ్లం వస్తే కరెంటు పోయిందని కేసీఆర్ అబద్ధం చెప్తున్నారన్నారు. రాష్ట్రంలో ఒక్క నిమిషం కూడా పవర్ పోవటం లేదంటూ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వివరించారు. 10 ఏండ్లుగా గత ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యమే ప్రస్తుత పరిస్థితులకు కారణమన్నారు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. అధికార విపక్ష నేతల విమర్శలు ఎలా ఉన్నా ప్రస్తుతం తెలంగాణలో భూగర్భ జలమట్టం రోజు రోజుకి దిగజారుతూ గతేడాది కంటే మరింత కనిష్ట స్థాయికి పడిపోవటం ఆందోళన కలిగిస్తోంది.